లోకానికి అంతటికీ తండ్రి శివుడు, లోకమంతా తన బిడ్డలే, ప్రపంచమంతా తన బిడ్డలే. మరి తన బిడ్డ తప్పు చేసినప్పుడు మీరు ఇందాక అన్నారు, అప్పుడు అప్పుడే చెప్పాలి తల్లిదండ్రులు, అప్పుడే బిడ్డ కరెక్ట్ అవుతాడని. మరి మనుషులు తప్పు చేస్తున్నప్పుడు ఆ తప్పు చేసేంత సందర్భం ఎందుకు వస్తుంది? శివుడు ఆ చేసిన తప్పుకి శివుడు ఎందుకు వెంటనే శిక్షించకుండా దానికి పరిష్కారం అనేది చెప్పకుండా ఆ కొన్ని జన్మల కొద్దీ క్యారీ అవుతుంటాయి కొన్ని కర్మలు అనేసి అంటారు కదా, ఇదంతా ఎందుకు జరుగుతుంది?
చేసింది తప్పు మానవ శరీరం. మానవాతీత శక్తి మీద సులభంగా తోసేయకూడదు మనం. ఇది మీ ప్రశ్నలా కాకుండా చాలామందికి అర్థమయ్యేలా చెప్తాను. నీవు తప్పు చేసి దేవుడిని నాకు తెలియదా అని అనడం చాలా తప్పు ఒక వ్యక్తి. మళ్ళీ శివుడు ఇన్ని తప్పులు చేయిస్తున్నాడు, ఇంత అది చేపిస్తున్నాడు, కొందరు స్త్రీలపై మానభంగాలు, కొందరు దొంగతనాలు, కొందరు ఇంకేదో ఎస్కేప్ స్కామ్స్ చేస్తున్నారు అన్నారు కదమ్మా. ఇవన్నీ శివుడి అనుమతి లేకుండా జరుగుతున్నాయా? శివుడు చూస్తూ ఎందుకు మనల్ని కాపాడతలేడు అన్న మీ ప్రశ్న ఏంటంటమ్మా, పవిత్రంగా ఉండడానికి మార్గాలు ఎంచుకోవడం అనేది ఆయన ఇచ్చాడు, దానికి ఓపిక చాలా అవసరం. తల్లి గర్భం కూడా తొమ్మిది నెలలు మోస్తుంది. మీకు తెలుసా, సైంటిఫిక్ రీసెర్చ్ ఒక రీసెర్చ్ ఏం జరుగుతుందంటే, వితౌట్ సిమెన్ అంటే ఈ వీర్యం లేకుండా బిడ్డల్ని ఎలా కనాలో పరీక్ష జరుగుతుంది అక్కడ. సాధ్యమేనా మా తల్లి? సాధ్యమైంది అనుకుందాం. చలనం ఉంటుందా మా అమ్మ? చలనం ఉందనుకుందాం. గుణం మీరు అన్నట్టుగా ఉన్నదనుకుందాం. స్పర్శ మీరు అనుకున్నట్టుగా ఉందనుకుందాం. ఏదైతే జ్ఞానంతో వచ్చిన విలువ ప్రేమ ఉంటుందో తల్లి, తల్లి గర్భం నుంచి తప్పితే, ఆ రక్తపు మాంసపు ముద్దలు బిడ్డ తింటే తప్పితే, ఒక బిడ్డ, ఇప్పుడు నేనున్నా, మా అమ్మ నన్ను తొమ్మిది నెలలు మోసినప్పుడు నా రక్తము, మా అమ్మ రక్తము, మా అమ్మ యొక్క బలము అంత నేను తిన్న శరీరం ఇది. తొమ్మిది నెలలు స్త్రీకి మీరు అన్నట్టుగా తొమ్మిది నెలలు ఈ ఋతుచక్రం కాదు, మీకు తెలిసిందే కదా డెలివరీ టైంలో. మరి పురుషుడి యొక్క ఎనర్జీ, ఒక స్త్రీ ఒక గర్భంలో ఉన్న బిడ్డ ఎనర్జీ అంతా ఎవరమ్మా? మరి రక్తపు మాంసపు ముద్దలు తినలేని ఆ బిడ్డకి, రక్తపు విలువ లేని ఆ బిడ్డకి చలనం ఎలా వస్తుంది? శాస్త్రవేత్తలు ఏమి కనిపెడుతున్నారంటే, మేము చలనాన్ని కనిపెట్టలేకపోతున్నాము. Robot we created, everything we created, but sense, emotions, feelings ఇవి రాదు. ఇలాంటి విషయము పరమాత్ముడు అంత స్పష్టంగా ఇచ్చి, బిడ్డ నీ యొక్క జన్మ, నీ యొక్క ఆది బీజం, నీ వంశంలో అభివృద్ధి చెందుతున్న ప్రతి క్రియ ప్రక్రియకి నేనే దాతని అని చెప్పి ఆయన చెప్పినప్పుడు, న్యాయం వైపు ఉండాలి, ధర్మం వైపు ఉండాలి, సత్యం వైపు ఉండాలి, ఊరూరా ప్రచారం ధర్మ ప్రచారం చేయాలి, దానికి మహాముఖంటినైనా నా పేరు నువ్వు ప్రచారం చేయాలి, దాని పేరే ధర్మధ్వజము, దాని పేరే సనాతన ధర్మం, దాని పేరే ఋషి పరంపర అని చెప్పిన ఇన్ని పరంపరలు ఇచ్చిన ఈ కార్యక్రమాలను వదిలిపెట్టి మద్యమని, మాంసమని, నీ యొక్క శారీరక సుఖభోగాల కోసమని దేశ విదేశాల్లో దాటేసేసి నేను చేసినవన్నీ ఇవే ఇవే గొప్ప, మాకు మస్తు ఎడ్యుకేషన్ ఉంది, చాలా డబ్బులు ఉన్నాయని చెప్పి నీవు పరమాత్ముడి మీదకి ఎలా తోసేయగలవు తల్లి?
ఎవరు చేశారు? ఆయన ఏమి ఇచ్చాడు నీకు? వ్యవసాయం చేసుకోమంటే ఈరోజు నీవు నేను చైర్ మీద కూర్చున్నామే, మర్రి చెట్టు కింద జరగాలి ఇంటర్వ్యూ, మన సుఖభోగాలకేగా. ఈరోజు లంచ్లో ఏం తింటున్నాం మనం? కేఎఫ్సీలో నుంచి వచ్చిన, డామినోస్ నుంచి వచ్చిన ఇవే కదా. ఎక్కువ శాతంగా ఇంటి నుంచి తెచ్చిన అరిటాకు భోజనాలు ఎంతమంది తింటున్నారు ఈ రోజుల్లో? ఆయన ఇచ్చింది వ్యవసాయం, పండు, పలహారాలు, కూరగాయలు, పవిత్రమైన గంజి మెతుకులతో మనకు సద్ది కట్టించాడుగా. మరి అవన్నీ వదిలిపెట్టేసి నువ్వు వేడివేడిగా ఓవెన్లో పెట్టి తింటున్నావుగా. ఈరోజు ఎంతున్నారు ఆడవాళ్ళు? అంతే హైటు, అంతకంటే కొంచెం పొడుగు మగవాళ్ళు. ఐదు ఆరు, ఆరు అడుగులోడు అందగాడైపోయాడే. ఒకప్పుడు ఎనిమిది అడుగులు పన్నెండు అడుగులు ఉండేవాడిని చూడడానికి భయపడేవాళ్ళం.
అవునన్నా.
ఇక ఆరు అడుగులు అందగాడైపోయాడు. నాలుగు అడుగులు ఐదు అడుగులు ఉండేసరికి అందరూ ఆరు అడుగులు చూడడం సహజమే. మరి ఒకప్పుడు అందరూ హైట్ ఉండేవాళ్ళుగా, ఎందుకు రాలేదు? ఎవరు పొరపాటు తల్లిదే. ఒకసారి క్రియేట్ చేయండి, సైంటిస్టులతో మనం అడుగుదాం ఈసారి, ఏడు అడుగులు ఎనిమిది అడుగులు పుట్టాలంటే ఏం చేయాలి అని.
పుట్టిస్తుంది.
చేయలేరు వాళ్ళు. ఇదంతా ధర్మం, పరమాత్ముడి మర్మం తల్లి. పవిత్రత ఎప్పుడైతే కోల్పోయావో, మాముకంటి అంటే తండ్రి మన మన శాస్త్రాన్ని తప్పు పట్టకూడదు. ఆయన ఏం చేస్తున్నాడు అని అంటే మరి నువ్వు చేసిన పాపాలన్నీ వింటూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, నీకు అవకాశాలు ఇస్తూనే ఉన్నాడు. పాటిస్తున్నామా? పాటించంగా. జై శ్రీరామ్ అంటావా నోటి ద్వారా? అనలేవుగా. గుంపులోనే అంటావు జై శ్రీరామ్ అని. బయటకు వచ్చినాక శ్రీరాముడు అసలు గుర్రం మీద వస్తాడా? ఆయన నిజమైనోడైనా? ఆయనకు తెలియదా సీతామాతని పద్నాలుగు నెలలు ఎత్తుకోపోతే ఏం చేసిండు? ఈ క్వశ్చన్లు చూడండి. ఇది వివరణ ఎవరు ఇచ్చారు ఇవన్నీ? అలా కొన్ని విషయం మనం పొడుచుకుంటున్నాము. ఈ కన్ను బాగా కనబడాలని ఈ కన్నును పొడుస్తున్నాం తల్లి. ఇప్పుడు ఒక ప్రకటన ఇస్తాను నేను, మీ మన ఇద్దరం కూర్చొని ఇలా చెప్పవచ్చు. ఒకే ఒక్క పురుషుడు ఉన్నవాడు ఈ అమావాస్య లోపు చేతికి వెండి కంకణాలు, కాళ్ళకి వెండి కంకణాలు వేసుకోకపోతే మరణగండం ముందు ఉంటాను ఒకవేళ నేను ప్రకటన ఇచ్చాను అనుకోండి, నాలా ఒక నలుగురు గురువులు చెప్పారనుకోండి, ఇక ఈ తల్లులందరూ బయలుదేరుతారు జ్యువెలరీ షాప్కి ఆ కంకణాలు కొననీకి.
అవును.
అంతేగాని రుజువు చేసుకోనికి వెళ్ళరు. మూఢనమ్మకం. మరి ఏందమ్మా తల్లి? మొన్న మొన్న రీసెంట్గా విన్నాం, గాజులు వేసుకోవాలట ఒక బిడ్డలో ఇద్దరు కూడా. అంటే మా అమ్మ నన్ను అడిగింది, నేను దూర ప్రయాణంలో ఉన్న కాళేశ్వరం ఉంటే మా అమ్మని బాగా తిట్టా, నాకు ఇద్దరు కొడుకులు అయితే మా అమ్మ అంటే ఇద్దరికి వేయాలట అని మా అమ్మ వస్తూ ఉంటుంది. వచ్చి వెయ్యి కానీ అన్ని పిచ్చి పిచ్చి లెక్కలు చెప్పకమ్మా, అందరు ఛానళ్ళల్లో ఏదో చెప్తున్నారు ఏదో చేస్తున్నారు అంటే దాని అర్థం ఒక పురుషుడికి ఒక శాస్త్రంలో అమ్మ దోషం ఉన్నది అని అంటే మన ఉగాది పంచాంగం అబద్ధం. మరి మార్చిలో వెళ్ళాలి కదా అది, మార్చిలో వెళ్ళింది సడన్గా జూన్లో ఎట్లా వెళ్ళింది అది? అంటే నా పంచాంగం అబద్ధమా? నా పంచాంగం అబద్ధం అన్నట్టుగా ఎవరో మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు చేసే పనులు ఇవన్నీ. నేను అనేది పరిపూర్ణ జ్ఞానం నా పంచాంగంలో ఉంది కదా. అరవై సంవత్సరాల చరిత్ర రాసిన ఘన ఘన ఘనమైన చరిత్రలు నూట నలభై నాలుగు సంవత్సరాలకు జరిగే మహాకుంభమేళ పుష్య పౌర్ణమి రోజు భోగి పండగ రోజు వస్తుంది. ఆ రోజు అయిన వాళ్ళు మల్లన్న జాతర, అమ్మ నా తల్లి శాకాంబరి పుట్టిన జాతర అని చెప్పేసి ఇన్ని తరుణాలు రాసినది నూట నలభై సంవత్సరాల క్రితం.
ఈ రేపు ఏమవుతుందో ఎల్లుండి అయిపోతుందో తెలుసుకోలేమా మనం? అంటే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత అయ్యే చరిత్ర రాయగలిగిన బుక్కులు మన దగ్గర ఉన్నప్పుడు మరి నమ్మకం పాటించాలా, మనం మూఢనమ్మకం పాటించాలా? మీరన్నది మన నమ్మకాలన్నీ పరమాత్ముడి దగ్గరికి పోతే మనం కన్జిస్టెక్టెడ్గా కూర్చోవాలి, గుడిలో పురాణాలు వినాలి, ఆ బెల్లు కొట్టేది వినాలి, హారతలు ఇవ్వాలి, ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ మనకొద్దు. మనకేంటంటే బాగా నమిలి పెట్టి ఆ నోట్లో పెట్టేస్తే మింగేటోడు కావాలి. ఆ మింగేది పెడితే అయిపోయి ఎల్లటకున మింగేస్తాం మనం. పని చేయకుండా అన్నీ ఆశించాలి కదా. కలియుగం అదే కదమ్మా నా తల్లి. గమనించండి, ఎవ్రీథింగ్ ఫిల్టరైజేషన్ వచ్చి తినడానికి బద్ధకం ఈడ. తినడానికి చిన్నగా ఉన్నప్పుడు ఏమయ్యేదమ్మా, ఆకలిని మర్చిపోయి ఆడుకునే వాళ్ళం.
ఫీడింగ్ ఎక్కువ,
మన తల్లిదండ్రులు ఏం చేసేవాళ్ళు, సందర్భం తీసుకొచ్చి ఇంటికి వచ్చో లేకపోతే కొట్టి కొట్టి తీసుకొచ్చి తినిపించేవాళ్ళు. ఈరోజు ఏమైంది చూసావు తల్లి, తినడానికి మనుషులు వచ్చినా కూడా పెట్టేవాడు లేడమ్మా. గమనించిపోవాలి. ప్రశ్నలు చాలా డీప్ వే మీది. ఎలా అంటే అన్నీ ఇంటర్లింక్గానే పోతున్నాయి అవి, కానీ పాటించే వాళ్ళు ఎవరు? ఇప్పుడు డీప్ కొంతమంది స్త్రీలు వింటారుగా. ఇప్పుడు ఫోన్లు వస్తాయి నాకు, ఎలాంటి ఫోన్లు వస్తాయి తెలుసమ్మా? మీ ఏజ్ ఎంత అని అడుగుతా, యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళు వస్తారు. కథం. నేను యాభై ఏళ్ళలో నేనేం తీర్చిదిద్దాలి? If I get a call from fifteen to twenty years below, so I can teach every corner of their lifes. చెప్పవచ్చు, నానా ఇలా వెళ్ళు, నానా ఇలా పో అని. అంతా ముదిరిపోయినా <laughs> నేను చెప్పలేను. చాలామంది ఫీల్ అవుతారు, ఏమో స్త్రీలు భక్తులు ఉన్నారు నాకు చాలామంది, వాళ్ళు అంటారు స్వామి అలా గట్ట గట్టి వాటర్ గట్టి సార్. మళ్ళీ భక్తులందరూ ఏంటంటే నేను నిజమే చెప్తా తల్లి, ఓపెన్గా చెప్తా కాబట్టి నన్ను ఇష్టపడతారు. అది విషయం. ఇక్కడ ఏంటంటే అనుభవం మొత్తం ముదిరిపోయినాక రాకూడదు. ఎలా మేము గురువు గారు పూజలు ఎలా పరిష్కారం, ఇది ఎంత బాగుంటుంది. పూర్వం అలానే జరిగేదిగా నా తల్లి, అలానే అయ్యేదా కదా. పెద్ద మనుషులు ఇటేడు తరాలు ఇటేడు తరాలు కూర్చునే వాళ్ళుగా. మరి ఇప్పుడు ఎందుకు కూర్చోట్లేరు? ఓపిక లేదు కదా. మరి ఓపిక లేని దగ్గర మరి పరమాత్ముడు ఏడు ఉంటాడు తల్లి? పిలిస్తే అమ్మ ఆకలి అవుతుందని అడిగితే కూడా అన్నం పెట్టడానికి లేదు ఈ రోజుల్లో అమ్మ. ఎందుకంటే అమ్మ అనాథాశ్రమంలో ఉంది కదా, బిడ్డ అమెరికాలో ఉన్నాడు, అవునా కదా. అడగంది అమ్మ కూడా పెట్టదు తల్లి. పూజలు పురస్కారాలు చేయండి నా తండ్రి మహాముక్కంటి పెడతాడా? మరి ఆయనకు విలువ ఉండకూడదా? నువ్వు ఎక్కడికైనా నీ నీ పెనిమిటి పిలిచాడు అనుకో, if you get a respect then only you can. గట్టిగా నేను మందలించాడు అనుకో, నీ ఇష్టం ఉంటారా అంటే పోతావా తల్లి? పోలేవుగా. నీ అభిమానం, నీ ఆత్మాభిమానం ఉంటుంది కదా తల్లి. ఆత్మాభిమానం చాలా ముఖ్యమైనదమ్మ ఇక్కడ. మనసు లేని దగ్గర బాగా పెట్టుకోమ్మా, మనిషి ఉండి వృధా. అందుకని ఇక్కడ చెప్పేది శివుడి తత్వం అనే విషయంలో చెప్తున్నా. కుటుంబంలో మాట్లాడాల్సిన విషయాలన్నీ మనసు ద్వారా. నీ ఫీల్ నీ బిడ్డల మీద కలిగినట్టు వేరే వాళ్ళ బిడ్డ మీద ఎందుకు కలగదమ్మా? నీ కన్న బిడ్డ కాబట్టి, నీ కడుపులో ఉన్న పేగు బంధం కదా.
పేగు బంధం.
మరి నా తండ్రి ఆత్మలన్నీ శరీరం నుంచి ఆయన శరీరంలో నుంచి తీసుకొచ్చి అగ్నిలింగంలో పెట్టి ఆత్మలింగంలోకి వేసినప్పుడు ఆయనకి ఎంత బాధ అవుతుండొచ్చమ్మా మనందరం కొట్టుకు తెస్తుంటే.
ఇంకా కలకత్తాలో మమితాకి జస్టిసే కాలే. తర్వాత ఎన్నో అయ్యాయి. ఆడపిల్లలు రోడ్డుపైకి వచ్చేసారి, మద్యం తాగి సిగరెట్ తాగుతున్నారే. ఒక అమ్మాయి అమ్మ నేను జూబ్లీహిల్స్ నుంచున్నా, ఫోన్ మాట్లాడమని నుంచున్నా తల్లి. ఆమె ఇంత పొడుగు పెట్టింది సిగరెట్. నేను అసలు అది I mean గమనించి నేను షాక్ అయినా. సిగరెట్ అయిన అమ్మాయి అంత చూడ్డానికి బొమ్మలే ఉంది, సిగరెట్ పెట్టేసిందమ్మా. చూసావా ఇక్కడ శాస్త్రం, ఇక్కడ యుగం ఇది.
కలియుగం.
మనం తండ్రిని దేవాది దేవతలను అపవిత్రం మాటలో కూడా రానియకూడదు. వాళ్ళు ఎప్పుడూ స్థిరంగానే ఉండిపోయారమ్మా. నిజమైన స్థిరత్వం ఏం తెలుసా అమ్మా? వాళ్ళు రాయిలోనే ఉండిపోయారు నిజంగా, బయటికి రాలేరు వాళ్ళు. రప్పించే మార్గం వెతకండి అమ్మా, అప్పుడన్నా మారతామేమో, దేవుడు వస్తున్నాడు రాళ్ళలో నుంచి, మంచి పనులు జరుగుతాయని. ఏ సంభాజీ మహారాజుకు కనబడ్డాడు కదా, శివాజీ మహారాజు కనబడ్డది కదా తల్లి. తల్లి ఆయుధాలు ఇచ్చిపోయింది కదా, రుద్రమాదేవికి శివుడు ఇచ్చిపోయాడు కదా, రుజువులు ఉన్నాయి కదా. మరి మనం ఎందుకు రుజువు చేయలేకపోతున్నాం? వాళ్ళు చేసింది దేశం కోసం, వాళ్ళు చేసింది ప్రజల కోసం, లోకం కోసం, లోక కళ్యాణం కోసం. ఎక్కడ నీవు బాగుపడడానికి వేరేవాడి జీవితమే నాశనం అయిపోతుంది. మరి ఎలా వస్తాడు ముక్కంటి? న్యాయం ఉందా అందులో? మీరు అడిగిన ప్రశ్నలో మీరు యాజ్ ఏ యాంకర్గా మీరు అడిగిన ప్రశ్న అయినా జవాబు యావత్ ప్రపంచానికి తెలవాలి తల్లి. ఒక శివసాధువు మాట్లాడితే వినడానికి కొంతమంది చెవులు అప్పగించి కూర్చుంటారు. అంటే వాళ్ళకి ధర్మం మాట్లాడతామని తెలిసి, ధర్మంలో విజయం మనదే అని తెలిసి మన వీడియో వింటారు వాళ్ళు. అదే నేను ఈడ నిమ్మకాయలు లేపాను అనుకోండి ఇలాగా, ఓ చాలామంది లక్షల మంది చూస్తారు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో. ఆ నిమ్మకాయలు రేపు పొద్దున ఉండవు మళ్ళీగా, నేను కూడా ఉండను యూట్యూబ్లో. ధర్మం చాలా బలంగా పోవాలమ్మా. ఈ నిమ్మకాయలు దబ్బకాయలు లేపేటోళ్ళు అంతా ఎలా ఉన్నారు తెలుసుగా.